రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలంలోని నాగర్గూడలో ఎమ్మెల్యే కాలే యాదయ్య పర్యటించారు. గ్రామంలో తాళ్ల శ్రీనివాస్ గౌడ్ అనే రైతు పొలంలో నూతనంగా ఏర్పాటు చేస్తున్న ఆయిల్ ఫామ్ ప్లాంటేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే ఆయిల్ ఫామ్ మొక్క నాటి రైతులకు ఫామ్ ఆయిల్ మొక్కలను పంపిణీ చేశారు.
అంత లాభం పొందడానికి ఆస్కారం ఉన్నది. దానికి ప్రభుత్వమే కంపెనీ పెట్టించి ఆ కంపెనీ ద్వారా కొనుగోలు చేసే కార్యక్రమం కూడా ఉంది. కాబట్టి అందరూ కూడా ఆయిల్ పామ్ పంటలు వేసుకోవడానికి కృషి చేయాలని మేము అందరితో కృషి చేస్తున్నా. హార్టికల్చర్ ఏవో గారికి ఒకటే, మీరు క్లస్టర్ వైజ్ చేయండి. మండలాన్ని 2-3 క్లస్టర్లు చేసి ఆ క్లస్టర్లలో రైతులకు అవగాహన సదస్సులు పెట్టండి. ఇప్పుడు కొత్త కొత్తగా ఉంది కదా, కొంతమందికి డౌట్స్ ఉంటాయి. ఆ రైతులకు అందరికీ కూడా అవగాహన కలిగేటట్టుగా సెమినార్లు పెట్టి అందరికీ తెలిసేటట్టు చేసి ఆయిల్ పామ్ రంగారెడ్డి జిల్లాలో చేవెళ్ళ నియోజకవర్గంలోనే అత్యధిక ఆయిల్ పామ్ పంట.